అన్ని యువ సంఘాల అధ్యక్షులు అన్ని యువజన సంఘాల అధ్యక్షులు పైకి రావాలి అట్లాగే విడిసి సభ్యులు పైకి రావాలి అన్ని పార్టీల నాయకులు బీజేపీ కాంగ్రెస్ నుండి రావాలి అన్న నర్సన్న నరేందర్ అన్న గౌరీ నరేందర్ గారు నర్సరెడ్డి గారు గ్రామ ప్రజలందరికీ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు అలాగే ఈ విగ్రహ ఏర్పాటు కొరకు మన అన్నగారు ప్రశాంత్ అన్న గారు ఈ గద్దె నిర్మాణం కొరకు అలాగే విగ్రహ ప్రతి చర్చిన అర్చుకు అంతా పెట్టినందుకు మరోసారి బీడీసీ తరఫున అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను జయంతి సందర్భంగా వేల్పూర్ గ్రామంలోని అన్ని యువజన సంఘాల ఆధ్వర్యంలో మరియు విడిసి ఆధ్వర్యంలో అన్ని పార్టీల ఆధ్వర్యంలో గొప్ప వీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి దివ్యమైన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు శుభాకాంక్ష అతి గొప్ప వీరుడు ఆ రోజు మొఘల్ సామ్రాజ్య విస్తరణకు అడ్డుపడి వారి ఆధీనంలో ఉన్నటువంటి వారు కబలించినటువంటి అనేక సామ్రాజ్యాలను కోటలను తిరిగి ఆయన స్వాధీనంలోకి తీసుకొని అఖండ మహారాష్ట్ర యొక్క స్థాపనకు విశేష కృషి చేసి భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాజులు అందరు రాజులకు ఒక మార్గదర్శుడిగా ఉండిపోయినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ గారు అందుకే ఆయనకు భారతదేశంలోని అనేక మంది రాజులందరూ కూడా కలిసి ఛత్రపతి అని బిర్దించినారు ఛత్రపతి అంటే మా అందరికీ నాయకుడు ఇవ్వాలి భారతదేశంలో ఉన్నటువంటి రాజులందరికీ నువ్వే మా నాయకుడివి ఎందుకంటే ఎవరం కూడా ఇంత సాహసం చేయలేదు మొఘలుడు వచ్చి భారతదేశాన్ని ఆక్రమించుకుంటుంటే చూసుకుంటూ కూర్చున్నాం తప్పిస్తే వాళ్ళకు ఎదురేకతంగా ఎదురొంటే నిలబడి పోరాడి వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి మన కోటల్ని మన సామ్రాజ్యాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్న వ్యక్తి నువ్వే కాబట్టి నువ్వే మా ఛత్రపతివి నువ్వే మా నాయకుడివి అని భారతదేశంలోని రాజులందరూ కూడా ఆయనను కీర్తించిన సందర్భం కాబట్టి వాళ్ళ వారి యొక్క పోరాట స్ఫూర్తి మన యోగులలో అందరిట్లో కూడా రావాలని వారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే అదే పోరాట స్ఫూర్తి మనందరూ కూడా వస్తుందని అట్లనే ఆయన జీవించిన యాభై సంవత్సరాలలో కేవలమైన యాభై సంవత్సరాలు మాత్రమే జీవించినాడు జీవించిన యాభై సంవత్సరాలలో ఇరవై ఏడు సంవత్సరాలు యుద్ధమే చేసినాడు మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా యుద్ధం చేసి అఖండ మహారాష్ట్ర అఖండ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపింపజేసినాడు అట్లా అరుపెరగ ఈ పోరాటం ఆ స్ఫూర్తి మనందరికీ నేటి యువతలో కలగాలని చెప్పి మరొకసారి నేను అందరికీ తెలియజేసుకుంటూ ఇవాళ ఇంత గొప్పగా అందరూ కూడా కలిసి అన్ని యువజన సంఘాలు అన్ని పార్టీలు బీడీసీలు ఈ గ్రామంలో ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని నన్ను దీంట్లో భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికి కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవుస్ జై బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్కి